Karkataka Rasi వాళ్ళకి టైం చాలా బాగుంది. కానీ బాగుంది కదా అని తొందరపడి నిర్ణయాలు చేయకండి. కొంచెం నిదానంగా ఆలోచించుకోండి. వాహనం నడిపేటప్పుడు మీకు తడబన వాహనానికి కూడా దెబ్బలు తగిలే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఎవరో వచ్చి గుద్దటం అది కూడా జరుగుతూ ఉంటే జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యం ఎలా ఉంటారో ఏమని బాధపడుతూ ఉంటారు. మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉత్సాహంగా ఉల్లాసంగా ఎప్పుడు కాలాన్ని చక్కగా వేస్తూ ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసినా కూడా అనుకోకుండా అయిపోతూ ఉంటాయి. నిరుద్యోగస్తులకు ఉద్యోగాల్లో కూడా బాగా గుర్తింపు రాణింపు ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసం పారాయణ చేయండి. చేసేటప్పుడు కూడా పారాయణలో నిత్యము చదవలేకపోతే కానీ శ్రీమన్నారాయణ మహా అనే మంత్రాన్ని జై శ్రీమన్నారాయణ అంటూ చదువు చేసి పదకొండు సార్లు నామం చేయండి. చేసినట్టయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది.